హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం SSC GDలో training తర్వాత salary అనేది ఏ విధంగా ఉంటుంది, ఎంత పెరుగుతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా పూర్తి సమాచారం ఇస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనకి SSC GDలో బేసిక్ పే అనేది స్టార్టింగ్లో 21,700 అనేది ఉంటుంది. ఈ 21,700ని మనకి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత 22,400కి రావడం జరిగింది. అంటే మనకి ఎంత పెరిగినట్లు? 21,700 అంటే 700 అనేది మనకి ఈ ట్రైనింగ్ తర్వాత బేసిక్ పే అనేది పెరగడం జరిగింది. దాని తర్వాత మనకి అలవెన్సెస్ స్టార్ట్ అవుతాయి. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అలవెన్సెస్ స్టార్ట్ అవుతాయి అని చెప్పాను కదా. అవి రమ్ అలవెన్స్ అనేది 85 రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ట్రైనింగ్ అయిపోయినమ్మట్లోనే మన బెటాలియన్కి వెళ్ళంగానే మన చేత 5,000 అనేది రమ్ అలవెన్స్గా కట్టించుకుంటారు. ఈ 5,000 మనం ఇక్కడ రిటైర్డ్ అయ్యేటప్పుడు వెళ్ళినా కానీ, డిశ్చార్జ్ వెళ్ళినా కానీ, రిజైన్ చేసేటప్పుడు వెళ్ళినా కానీ ఈ 5,000 అనేది మనకి ఇవ్వడం అనేది వాపస్ జరుగుతుంది. మరియు రేషన్ మనీ అనేది యాస్టీజ్ మనకి 4,425 రూపాయలు రావడం జరిగింది. మరియు హెచ్ఆర్ఏ కొత్తగా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత హెచ్ఆర్ఏ అనేది మనకి కొత్తగా రావడం అనేది జరిగింది. హెచ్ఆర్ఏ మనం ఎక్కడుంటే ఆ హెచ్ఆర్ఏ రావడం జరుగుతుందని చెప్పాను కదా. నేనైతే బ్యారెక్లో ఉండడం జరిగింది కాబట్టి నాకు హెచ్ఆర్ఏ మా ఇంటి దగ్గర, నేను ఎక్కడైతే ఆంధ్రాలో ఉంటున్నానో మా ఇంటి యొక్క హెచ్ఆర్ఏ ఎంతైతే వస్తుందో, నేను గ్రామం, మా ఇల్లు గ్రామంలో ఉంది కాబట్టి నాకు హెచ్ఆర్ఏ అనేది 2,224 రూపాయలు అనేది రావడం జరిగింది. హెచ్ఆర్ఏ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన ఎలవెన్స్, రమ్ ఎలవెన్స్ కూడా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన ఎలవెన్స్ ఎక్స్ట్రా వచ్చింది. డిఏ కూడా మనకి డిఏ అనేది మనకి ఎక్స్ట్రా పెరిగింది చూడండి. డిఏ మనకి 9,000 సంథింగ్ వచ్చింది కదా ట్రైనింగ్ ముందు, ట్రైనింగ్లో వచ్చింది కదా. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి డిఏ అనేది 11,200 అనేది రావడం జరిగింది. ఈ soap allowance, hair cut allowance అనేది కూడా మనకి కొత్తగా వచ్చిన అలవెన్సెస్. మనకి ట్రైనింగ్లో ఈ అలవెన్స్ అనేది వచ్చినాయి కానీ తక్కువ రావడం అనేది జరిగింది. తర్వాత టీపీటీ కూడా మనకి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మాత్రమే ఇచ్చారు చూడండి. ఈ టీపీటీ కూడా మనకి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత, టీపీటీ అంటే మనకి ఎక్కడైతే ఢిల్లీలో ఉన్నట్లయితే టీపీటీ అనేది రావడం అనేది జరుగుతుంది. ఈ టీపీటీ మనకి ఎక్స్ట్రా ఎంత వచ్చింది? 2,700 అనేది టీపీటీ రావడం జరిగింది. 2,700 టీపీటీ ఎక్స్ట్రా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత. మరియు ఇప్పుడు టోటల్ salary 43,162 రూపాయలు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత గ్రాస్ salary అనేది రావడం జరిగింది 43,162 రూపాయలు. దీంట్లో కొత్తగా వచ్చిన అలవెన్సెస్ గురించి మాట్లాడుకుందాము. మనకి ట్రైనింగ్ ముందు ఈ రమ్ అలవెన్స్ అనేది రాదు. ట్రైనింగ్ అంటే ట్రైనింగ్లో మనకి రమ్ అలవెన్స్ అనేది రాదు.
రెమ్ అలవెన్స్ అనేది రాదు, మరియు హెచ్ఆర్ఏ రాదు, మరియు టీపీటీ అనేది ట్రైనింగ్లో రాదు. ఈ మూడు అనేది ట్రైనింగ్ తర్వాత వచ్చిన అలవెన్సెస్. ఇవి మీరు గమనించండి. ఇవే ఎక్స్ట్రా మనకి ముందు ఎంతైతే salary వచ్చిందో దానికంటే ఎక్కువ వచ్చేది ఈ అలవెన్సెస్ వల్ల మాత్రమే మనకి ఎక్స్ట్రా రావడం అనేది జరిగింది. దీంట్లో కూడా మనకి చేతికి వచ్చిన salary గురించి కూడా చెప్తాను. మనకి ఇప్పుడు కట్టింగ్స్ కూడా ఉంటాయి. జీపీఎఫ్ నుంచి మనకి కట్టింగ్ ఎంత జరిగిందంటే 3,369 రూపాయలు అనేది జీపీఎఫ్ కట్టింగ్ జరిగింది. మరియు ఇప్పుడు ఈ కట్టింగ్స్ ఈ 3,669 రూపాయలు ఉంది కదా, అది కట్టింగ్ మాత్రమే. అది మనకి ఎప్పుడైతే రిటైర్డ్ అవుతామో, డిశ్చార్జ్ వెళ్ళిపోతామో అప్పుడు మనకి ఆ కట్టింగ్స్ అయిన మనీ మొత్తం మనకి రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకి చేతికి వచ్చిన మనీ ఎంత, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మంత్ అంటే అక్టోబర్లో నేను జాయిన్ అయ్యింది 2023 సెప్టెంబర్లో జాయిన్ అయ్యాను కదా, 1 ఇయర్ అంటే ఆగస్టులో మా పిఓపి జరిగింది. ఆగస్టులో 2024 ఆగస్టులో పిఓపి జరిగింది. దాదాపు ఒక సంవత్సరం వరకు మన ట్రైనింగ్ అనేది జరగడం జరిగింది. తర్వాత మనకి అక్టోబర్లో ఫస్ట్ మంత్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అక్టోబర్లో నా చేతికి వచ్చిన salary, టోటల్గా మన salary అనేది నెట్ పే అనేది 39,122 రూపాయలు అనేది మనకి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మొదటి నెల salary వచ్చింది. ఇది ట్రైనింగ్ తర్వాత వచ్చిన మొదటి నెల salary. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ కామెంట్లో చేయండి, మేము కామెంట్లో క్లియర్ చేస్తాం.